Hi, very good morning. మీరు ఆల్రెడీ తమ్మునేల్ చూసారు కదా, ఇప్పుడు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను నేను. First of all, welcome back to my Cryancreations YouTube channel. Thank you for supporting. ఈ విధంగా మీరు సపోర్ట్ చేయండి. నేను కొత్త కొత్త వీడియోస్ చేస్తాను. Education, information and entertainment videos మీకోసం నేను చేస్తున్నాను. ఈరోజు అయితే ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ మళ్ళీ మీ ముందుకు వచ్చిన. ఇది నల్గొండలో అయితే ఉద్యోగాలు ఉన్నాయి. ఇవి దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఏంటి, ఏం కథ మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో దానికన్నా స్మాల్ రిక్వెస్ట్, నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరు ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. సో లేట్ చేయకుండా అయితే మనం డైరెక్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. కామెంట్ కూడా చేయండి. మీకు ఎలాంటి జాబ్స్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలో మీరు కామెంట్ చేస్తే నేను దాని మీద వీడియోలు చేసి మీకు చేస్తాను. దానివల్ల మీకు యూజ్ అవుతుంది. సో నేను కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన నాకు కూడా ఒక సంతృప్తి ఉంటుంది. సో లేట్ చేయకుండా అయితే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మరి అది ఏం కథ, ఎలాంటి జాబ్స్ అవని మీకు డైరెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో మిస్ కాకుండా, స్కిప్ చేయకుండా కంప్లీట్గా మొత్తం వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఈ జాబ్స్ మాత్రం మిస్ కాకండి, మంచి సాలరీ ఉంది. ఉద్యోగాలకు దరఖాస్తుల ఆహ్వానం చూడొచ్చు. జాబ్ అప్లికేషన్స్ ఇన్వైటెడ్. ఉద్యోగాల భర్తీకి దరఖాస్తుల ఆహ్వానం. నెలకు 20,000 జీతం. సో వీళ్ళైతే అప్లికేషన్స్ అయితే తీసుకుంటున్నారు. మనకు మంత్లీ శాలరీ వచ్చేసి మనకు దాదాపు 20,000 వరకు ఉంటుందట జీతం. చూద్దాం మరి అవి ఏంటి, ఏం జాబ్స్ అనేది. నల్గొండ జిల్లా కేంద్రంలోని ఇటీవల మంత్రి కోమటిరెడ్డి ప్రారంభించిన వృత్తి నైపుణ్య శిక్షణ కేంద్రం సెట్విన్. సెట్విన్ అనేది తెలుసు కదా మీకు చాలామందికి. సెట్విన్ అనే సంస్థ తాత్కాలిక పద్ధతిలో ఉద్యోగాల భర్తీ చేసేందుకు అర్హులైన వారి నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నామని శిక్షణ కేంద్రం ఇన్ఛార్జ్ ఎం సరిత మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు. అభ్యర్థులు ఈ నెల 18లోగా నల్గొండ పట్టణంలోని దేవరకొండ రోడ్డులో గల సెట్విన్ కేంద్రంలో దరఖాస్తు చేసుకోవాలని పేర్కొన్నారు. ఇదైతే కొత్తగా అయితే ఓపెన్ చేశారు, అంటే సెట్విన్ కేంద్రం అనేది శిక్షణ కేంద్రం. దీని ఇన్ఛార్జ్ వచ్చేసి ఎం సరిత మేడం గారు అంట. మంగళవారం ప్రకటన తెలిపారు. అభ్యర్థులు నెల 18లోగా నల్గొండ పట్టణంలోని దేవరకొండ రోడ్డులో గల సెట్విన్ కేంద్రంలో దరఖాస్తు చేసుకోవాలని కోరుతున్నారు. నల్గొండ పట్టణం దేవరకొండ రోడ్డులో అయితే సెట్విన్ కేంద్రం శిక్షణ కేంద్రం అక్కడ ఉందంట. సో మీరు అక్కడికి వెళ్ళి అయితే డైరెక్ట్ అయితే అప్లై చేసుకోండి ఈ నెల 18వ తారీఖు లోపు, సరేనా? సో ఈరోజు నేను చేస్తున్నాను కాబట్టి 14, సో ఇంకా 4 డేస్ ఉంది. సో 4 డేస్లో మీరు అప్లై చేసుకోండి. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో కంపల్సరీ అప్లై చేసుకోండి. దాదాపు సాలరీ కూడా మనకి 20,000 వరకు ఉంటుందంట జీతం. సో మరి ఏం జాబ్స్ ఏంటో ఇప్పుడు మరొకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Fashion designing, beautician, mobile servicing, CCTV installation, servicing, electrician, plumbing, automobile కోర్సుల్లో డిప్లొమా, ఏదైనా యూనివర్సిటీ నుంచి డిగ్రీ ఉండడంతో పాటు అనుభవం ఉన్నవారికి ప్రాధాన్యత ఉంటుందని తెలిపారు. Computers, MCA, MSc computers, BSc computers పూర్తి చేసిన వారు అర్హులని పేర్కొన్నారు. సో మనకి ఇక్కడైతే క్వాలిఫికేషన్స్ అయితే ఇచ్చారు చూడొచ్చు. Fashion designing, beautician, mobile servicing, CCTV installation, servicing, electrician, plumbing, automobile కోర్సుల్లో డిప్లొమా ఏదైనా యూనివర్సిటీ నుంచి degree ఉండడంతో పాటు అనుభవం ఉన్న వారికి ప్రాధాన్యత ఉంటుంది. సో ఇదైతే ఎక్స్పీరియన్స్ ఉంటే వాళ్ళకి కొంచెం ప్లస్ పాయింట్. ప్లస్ అందరైతే మిగతా వాళ్ళు కూడా అప్లై చేసుకోండి. Computers, MCA, MSc computers, BSc computers పూర్తి చేసిన వారు అర్హులని పేర్కొన్నారు. వీళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అంట. సో ఎవరైతే మిస్ అవ్వకండి, జెంట్స్ అండ్ ఉమెన్స్ ఎవరైనా అప్లై చేసుకోండి. మీకు కూడా కొన్ని ఉన్నాయంట కోర్సులు. సో వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళే జాబ్ ఇస్తారంట. సో బాగుంది, 100% మిస్ కాకుండా ఎవరైతే ఉన్నారో అన్ఎంప్లాయ్మెంట్ ఉంటే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన కొన్ని డీటెయిల్స్ చూద్దాం. ఎంపికైన అభ్యర్థులకు 15,000 నుంచి 20,000 వరకు వేతనం ఉంటుంది. శాలరీ అయితే కంపల్సరీ 15,000 నుంచి 20,000 వరకు ఉంటుందట. ఈ ఉద్యోగాలకు తాత్కాలికమని రెగ్యులర్ చేయబడనని చెప్తున్నారు. జస్ట్ ఓన్లీ ఏంటంటే తాత్కాలికంగానే, ఈ రెగ్యులర్ జాబ్స్ అయితే కావు. పూర్తి వివరాలకు సెట్విన్ కేంద్రం ఇన్ఛార్జ్ సెల్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను మీకు. ఆల్రెడీ నా వీడియో డిస్క్రిప్షన్ నుంచి కూడా చూసుకోవచ్చు. ఇక్కడ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. 97050441789 ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి, ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కానీ ఈ నెంబర్ కాల్ చేయండి. కాల్ చేస్తే మీకు ఫుల్ డీటెయిల్స్ ఇస్తారు. ఇదే అనమాట. సో ఎవరు మిస్ కాకండి, ఈ క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళైతే కంపల్సరీ అప్లై చేసుకోండి. సో మనకు ఎంపికైతే అభ్యర్థులకైతే 15,000 నుంచి 20,000 వరకు శాలరీ కూడా ఉంటుందంట. సో మంచి జాబ్స్ ఇవి. తాత్కాలికమైనప్పటికీ కూడా మనకు టెంపరీ అయినా కూడా మనకు శాలరీ అయితే బాగుంది కాబట్టి సో 100% అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చారు చూడొచ్చు, 97050441789 ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. సో ఈ నల్గొండలో ఉన్నటువంటి దేవరకొండ రోడ్లో ఉన్న సెట్విన్ కేంద్రంలో మాత్రమే జాబ్స్ ఉన్నాయి. నల్గొండ వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే 100% అప్లై చేసుకోండి, మంచి ఛాన్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. Hi, very good morning. ఈరోజు అయితే ఒక మంచి షాపింగ్ వెబ్సైట్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే మనకు క్రియాంటెక్ ఒక వెబ్సైట్ అనమాట ఇది. ఇందులో చూడొచ్చు మనకు women's wear, kids wear, men's wear A to Z ఉంటాయి. హోమ్ వేర్, కిచెన్ వేర్, ప్రతి ఒక్కటి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అవైలబుల్గా ఉంటాయి. మనకు రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. దీనికి సంబంధించిన వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడి నుంచి మీరు బై చేసుకోవచ్చు. మంచి ప్రైస్ ఉన్నాయి, మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి. మనకు ఇందులో క్యాష్ ఆన్ డెలివరీ ఉంది, ఆన్లైన్ డెలివరీ ఉంది. సో కంపల్సరీ బై చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను. Thank you, bye. Subscribe to my channel. Thank you.